నమస్తే, B9 news కి స్వాగతం. మహబూబ్ నగర్ డీసీసీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు 2 సీట్లు కాంగ్రెస్ గెలుస్తోందని, బీజేపీ సోషల్ మీడియాను నమ్ముకుందని, వంశీచంద్ రెడ్డి లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తాడన్నారు. బీజేపీకి ప్రజల ముందే బుద్ధి చెప్పారని, దేశంలో కూడా ఇండియా కూటమి ఘన విజయం సాధిస్తోందన్నారు. బీజేపీ వాళ్ళు పగటి కలలు కంటున్నారని, వాపును చూసి బలుపు అనే విధంగా బీజేపీ వాళ్ళ వ్యవహార శైలి ఉందన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించి సర్వనాశనం చేసిందని అన్నారు.
టౌన్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అజ్మత్ అలీ గారికి, కొండా జగదీశ్వర్ అన్న గారికి, ముఖ్యంగా మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సో మొన్నటి వరకు అందరం కూడా ఎలక్షన్లో బిజీ ఉన్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మా మహబూబ్నగర్ పార్లమెంట్లో ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత 3 రోజులుగా మేము సమీక్షలు చేసుకొని అన్ని వివరాలన్నీ తీసుకున్న తర్వాత ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా, ఎన్ని సర్వేలు తీసుకున్నా ఒకటే చెప్తా ఉన్నారు, ఉమ్మడి పాలమూరులో ఉన్న 2 పార్లమెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారు దాదాపు 1,00,000 మెజార్టీతో ఇక్కడ నుంచి ఎంపీగా గెలవబోతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా మీడియా మిత్రుల ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏదో సోషల్ మీడియా నమ్ముకొని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తప్పుడు పోస్టులు పెడుతూ ప్రజలను, ముఖ్యంగా యువతను తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహరించిన బీజేపీకి ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పిర్రు. వాళ్ళేదో పగటి కలలు కంటా ఉన్నారు. ఏంటంటే వాపును చూసి బలుపు అనుకునే విధంగా బీజేపీల వ్యవహార శైలిని చూస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు, అసహించుకుంటున్నారు కూడా. ఈరోజు భారతదేశంలో కూడా బీజేపీ పార్టీ తుడిచిపెట్టుకోపోతా ఉంది. ముఖ్యంగా మొన్నటి వరకు జరిగిన అన్ని ఫేజ్లలో జరిగిన ఎలక్షన్స్లలో కూడా చాలా స్పష్టంగా ఆల్ మీడియా ఛానల్స్కి సంబంధించిన సర్వేలు కానీ ఇతరత్ర సర్వే సంస్థలు కానీ చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా భారతదేశంలో ఇండియా కూటమి దాదాపు 300 పైచిలుకు సీట్లు గెలుచుకొని ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాయి. మేము కూడా చాలా విశ్వాసంతో అంటే నమ్మకంతో ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు ఈసారి ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ఇండియా కూటమి కోటేసి ఖచ్చితంగా గెలిపించబోతా ఉన్నారు ఇండియా కూటమిని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో 9వ తారీఖు అంటే జూన్ 9వ తారీఖు రాహుల్ గాంధీ గారు, మా ప్రియతమ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇది వాస్తవం. ఏవో 10 సంవత్సరాలు ఈ భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తప్పుడు ప్రచారాలతో, తప్పుడు పోస్టులు సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరించిన తీరును ఈరోజు ప్రజలందరూ కూడా సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్పాలనే ఆలోచనతోన మన జరిగిన ఎన్నికలు కానీ ఇంకా జరగబోయే ఎన్నికలలో కూడా తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు. ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు, ఓటేసిన వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి భారతదేశంలోనే కాదు, ఇక్కడ కూడా తెలంగాణలో కూడా 13 సీట్లు మేము గెలవబోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ 13 సీట్లలో మహబూబ్నగర్ పార్లమెంటు, నాగర్ కర్నూలు పార్లమెంటు కూడా విజయం సాధించబోతా ఉంది కాంగ్రెస్ పార్టీని కూడా ఈ సందర్భంగా అందరు మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంటు ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మేము ప్రచారం నిర్వహించినట్లే, మేము ప్రజలకు తెలియజేసినట్లే ఇద్దరు తోడు దొంగలు బీజేపీ, బీఆర్ఎస్ ఇద్దరు కూడా కూడబలుక్కొని ఇద్దరు ఒకటే ఈరోజు పార్లమెంటు, మహబూబ్నగర్ పార్లమెంట్ ఎట్లనే చేసి రేవంత్ రెడ్డి గారిని ఊడగొట్టాలని చెప్పేసి ఏదైతే ప్రయత్నాలు చేసారో ఆ ప్రయత్నాలను పాలమూరు ప్రజలు ఈరోజు తిప్పికొట్టిర్రు. మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఖచ్చితంగా పాలమూరు బిడ్డ నిలబెట్టిన వంశీచంద్రెడ్డిని గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరూ ఏకదాటిపైకి వచ్చి వాళ్ళందరూ ఓటేసి ఈరోజు పాలమూరు వంశీచంద్రెడ్డి గారిని గెలిపించబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితిని తీసుకుంటే అంటే పెళ్లి ఒకటి చేసుకొని సంసారం ఒకరితోనే చేస్తున్నట్టు వాళ్ళ వ్యవహార శైలి ఉంది. పార్టీ ఒక అంటే మొన్నటి వరకు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈరోజు మనుగడలు లేకుండా పోతా ఉందంటే జనాలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీ స్థాపించి ఉద్యమ పార్టీ అని చెప్పుకొని 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఎక్కడికక్కడ అడ్డగోలుగా అవినీతికి పాల్పడి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా వాళ్ళకి బుద్ధి రాకుండా మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బాహాటంగా, ముఖ్యంగా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా బీజేపీ కోటేయండి,